హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేస్తే పండగ అంటేనే మనకి పిండి వంటలు అయితే ఉంటాయి కదా. సో పిండి వంటలు అయితే మనం చేస్తాము. అందులో మనం ఎక్కువగా చేసుకునే పండగ వచ్చేసి సంక్రాంతి. సో దీనికోసం అనేసి మా అత్తయ్య జంతికలు అయితే చేస్తుంది. అండ్ జంతికల కోసం మా అత్తయ్య ముందు రోజే జంతికల పిండి అయితే పట్టించుకొచ్చారు. ఆ పిండిలో ఏమేం వేస్తారు అంటే శనగపప్పు, మినప్పప్పు, కాస్త వామ, జీలకర్రనైతే వేస్తారండి. అలా వేసి పట్టించుకొచ్చారు. దీంట్లోకి ఇప్పుడు రుచికి తగినట్టు ఉప్పు, కారం, ధనియా పౌడరు అండ్ వామని వేసేసుకొని మంచిగా వేడి వేడి నీళ్ళు మరగనిచ్చాక దీంట్లోకి అయితే పోసేసుకొని జొన్న రొట్టెకి జొన్న పిండిని మనం ఎలా కలిపేసుకుంటామో అలాగే దీన్ని కూడా నీట్గా ఇలా వేడి వేడి నీళ్ళు పోసుకున్న తర్వాత ఈ పిండిని బాగా ఉండలు లేకుండా అయితే కలిపేసుకోవాలి. అండ్ మనం కలర్ఫుల్గా కనిపించుకోవాలి అనుకుంటే కాస్త పసుపుని కూడా వేసేసుకోవచ్చు. అండ్ కొంచెం స్పైసీగా తినేటోళ్ళకి కాస్త కారం కూడా ఎక్కువ వేసుకోవచ్చు. అండ్ మా అత్తయ్య అయితే అల్లం పేస్ట్ అయితే వేయదండి. చాలా వరకు అల్లం పేస్ట్ని కూడా వేస్తారు. అండ్ అది చాలా రోజులు నిలువ ఉండదు అని అనిపిస్తుంది. అందుకే మేమైతే దాన్ని స్కిప్ చేసేసాము. చూసారు కదా, ఈ విధంగా నీట్గా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, బాగా మంచిగా మిక్స్ అయ్యేటట్టు అయితే కలుపుకుంది. అండ్ ఇందులో సాల్ట్ ఇన్ కేస్ తగ్గినా కానీ కాస్త నీళ్ళలో సాల్ట్ని కరిగించేసుకొని అయినా వేసేసుకోవచ్చు. అండ్ వేడి వేడి నీళ్ళతో ఇలా అయితే కలిపి పెట్టేసుకుంది. అండ్ మేమైతే బయట పొయ్యి, కట్టెల పొయ్యి ఉంటుంది కదా, అక్కడ చేద్దాము అనేసి అనుకుంటున్నాము. కట్టెల పొయ్యి మీద చేసే ఏ పిండి వంటలైనా ఏ వంటలైనా చాలా రుచిగా ఉంటాయి అని మనకు తెలిసిందే. సో కట్టెల పొయ్యి మీద చేస్తే అద్భుతంగా ఉంటుందండి. మేము గ్యాస్ స్టవ్ మీద అయితే ఊరికొచ్చాక అస్సలు చేయము. ఏ వంట అయినా మేము కట్టెల పొయ్యి మీదనే చేస్తాము, అంత బాగుంటాయి అనేసి. అండ్ ఈవెన్ మేము బిర్యానీస్ చేసినా కానీ కట్టెల పొయ్యి మీదనే చేస్తాము. అండ్ మా అత్తయ్య కూడా అంటది, స్టవ్ మీద చేసుకోండి ఎందుకు కట్టెల పొయ్యి అనేసి అంటారు. కానీ ఆ వచ్చే టేస్ట్ ఎంత బాగుంటుంది అసలు. పెద్ద పెద్ద ఏమంటారు ఫంక్షన్స్లో కట్టెల పొయ్యి మీద ఎందుకు చేపిస్తారు, గ్యాస్ స్టవ్ మీద ఎందుకు చేపియరు, అప్పుడు ఎలా రుచి తగులుతుంది మనకు తెలిసిందే కదా. సో అలా అనేసి మేమైతే ఎప్పుడు వచ్చినా కట్టెల పొయ్యి మీదనే చేస్తామండి. అండ్ మేము స్పైసెస్ కూడా చాలా తక్కువనే చేస్తాము పిండి వంటల్లో, ఎందుకంటే మా పిల్లలు అస్సలు తినరు. వాళ్ళ ముగ్గురు కోసం ఆలోచించి మా అత్తయ్య కారం అయితే చాలా తగ్గించేస్తుంది. వాళ్ళు ఇష్టంగా తినేటట్టయితే ఉండాలి కదా. అండ్ మార్నింగ్ స్టార్ట్ చేసేటప్పటికి టెన్ అలా అవుతుంది. అంటే మార్నింగ్ ఒక టెన్ వరకు ఫినిష్ అయిపోయింది. అండ్ స్టార్టింగ్ టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ చేసాము. టెన్ లోపల ఇవన్నీ అయిపోయాయి. అండ్ చూసారు కదా, ఇలా అయితే స్టార్ట్ చేసాము. అండ్ నేనైతే పిండి పిసుకుతున్నా, మా అక్క వచ్చేసి ఇంకా ఎవరి పనులు వాళ్ళకి, ఎవరిది వాళ్ళు చేయాలి, మేమే చేయాలి, నువ్వే చేయాలి అట్లా ఏముండదు. కాసేపు ఆయిల్ దగ్గర మేము కూర్చున్నా, కాసేపు మా అత్తయ్య కూర్చుంటారు, లేకపోతే ఇంకా మా అక్క పిండి కలపడము ఏదో ఒకటి చేస్తాము. అంతా కలిసి కట్టుకొని చేస్తామండి. ఎందుకంటే మేమందరం ఒక ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళమే. మా అత్తయ్య అంటే మా మేనత్తయ్య అండ్ మా అక్క నాకు ఓన్ సిస్టర్ అండ్ తోటి కోడళ్ళం. మేము ఒకటే ఇంట్లో ఇవ్వ ఇచ్చారు మా ఇద్దరిని. అండ్ వాళ్ళిద్దరు అన్న తమ్ములు, మేమిద్దరం అక్క చెల్లెలం. అలా ఏ పనున్నా మేము ముగ్గురం కలిసి కట్టుకొని చేస్తాము. అండ్ మా అత్తయ్య కాస్త పని తగ్గించేస్తాము. ఇంకా మా అత్తయ్య పిండి వంటలు అండ్ పచ్చళ్ళు ఎగ్దమ్ చేస్తుందండి, చాలా టేస్ట్ ఉంటుంది, అంత బాగా చేస్తుంది. అండ్ మేమైతే ఇక కొన్ని ఇంటికి వెళ్ళినాక మా వం వంటలు ఉంటాయి కదా, మా అత్తయ్య కాస్త రెస్ట్ ఇస్తాము. మా అత్తయ్య మంచిగా ఏది చేస్తుందో అది మేము మా అత్తయ్యని అడిగి మరీ చేయించుకుంటాము. అలా అయితేనే ఇంకా బాగుంటుంది కదా. నేనైతే ఎప్పుడు వెళ్ళినా మా అత్తయ్యకి నువ్వు దోసకాయ కర్రీ చెయ్యి అని అడుగుతా, ఎందుకంటే చాలా బాగా చేస్తారు వాళ్ళు. వాళ్ళ రుచులు అవి వేరండి, ఎంతైనా వాళ్ళు చేసినట్టు మనం చెయ్యలేము. అండ్ వాళ్ళు ఎంత బాగా తింటారో ఊర్లో ఉన్నా కానీ మంచిగా చేసుకొని తింటారు. సో నాకు కూడా అలానే అలవాటు అయ్యింది. అండ్ ఇక్కడ మేమైతే జంతికలు అయితే ఫినిష్ చేసేసాము. అండ్ ఈ జంతికలు వీడియో ఎలా ఉందో కామెంట్లో అయితే పిన్ చేసేయండి. ఇక్కడితో నా వీడియోని ఎండ్ చేసేస్తున్నా. మీకు నా వీడియో కనుక నచ్చుంటే ప్లీజ్ do subscribe.